మనం ఇప్పుడున్న ఎల్బీ నగర్ దగ్గర ఉన్న Kothapet దగ్గర ఎస్బీఐ కాలనీలో ఉన్నాం అనమాట. ఇది తిరుమలయ్య గారు, స్వరిత గారు వాళ్ళ ఇంట్లో మనం మిద్దె తోట చేస్తున్నాం అనమాట. ఎస్బీఐ కాలనీలో వాళ్ళ ఇంటి మీద మిద్దె తోట ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉంది. చాలా రకాల మొక్కలు పెంచుతూ ఉన్నారండి. వీటిలో ఏంటంటే చిన్నవి, ఇంకా చిన్నవి, పెద్దవి, టబ్బులు, ఇట్లా చాలా రకరకాల సైజుల్లో ఒక అన్ఆర్గనైజ్డ్గా పెంచుకుంటూ ఉన్నారనమాట. కావలసినంత ఈల్డ్ కూడా వాళ్ళకి రావట్లేదు దానివల్ల. సో అందుకని ఏంటంటే మనల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. మన garden setup వీడియోలో చూసి మనల్ని అప్రోచ్ అయ్యారు. సో దాని తర్వాత మనం ఇప్పుడు garden setup అది చేస్తున్నాము. ఆల్రెడీ చాలా ప్లాంట్లు అయితే మనం మార్చాము, ఇంకా మార్చాల్సినవి చాలా ఉన్నాయి. ఇక్కడ ఈ లైన్ అంతా కూడా మన పళ్ళ చెట్లు, అలాగే మనకు కావాల్సిన కొన్ని ఇంపార్టెంట్ అంటే కరివేపాకు లాంటివి, అలాగే డ్రమ్ స్టిక్ ఇటువంటి అన్ని పెట్టుకుంటూ వచ్చామన్నమాట. అలాగే బత్తాయి చెట్లు, దాని తర్వాత మామిడి చెట్లు, మామిడి చెట్లు రకాలు అనమాట. ఆల్ఫోన్సా మ్యాంగో కానీ అట్లా different different mangoes, all season mangoes. చిన్న వయసులో ఆల్రెడీ వాళ్ళు చిన్న తొట్టిలో పెంచుకుంటుంటే దాన్ని మనం ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసాము. ఇవన్నీ కూడా ట్రాన్స్ప్లాంట్ చేసి ఆల్మోస్ట్ ఇప్పుడు అప్పుడే ఒక 1 వీక్ అయిపోయింది. బట్ అన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయి, చూసారు కదా. సో అన్నీ కూడా సెట్ అయిపోయినాయండి. మేము ఇన్ని ప్లాంట్స్ ట్రాన్స్ప్లాంట్ చేసాము, ఎక్కడైనా సరే ఎక్కడ కూడా ఒక్క ఫెయిల్యూర్ అన్నది లేకుండా సక్సెస్ఫుల్గా మేము ఇంత పెద్ద చెట్లు కూడా ట్రాన్స్ప్లాంట్ చేయగలుగుతున్నాము. దానికి మేము వాడే డిఫరెంట్ ఫెర్టిలైజర్స్ అవి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తున్నాయని చెప్పాలి. అలాగే ఇక్కడేమో 4 రకాల బనానాస్ అండి ఇవి, అంటే కూర అరటిలు, చక్కెరకేళి అరటిలు, కర్పూర అరటిలు, ఇట్లా చాలా రకాలు పెట్టామన్నమాట. సో ఇలా వచ్చేస్తే మీరు ఈ పక్కంతా కూడా ఇక్కడ మనం ఏం చేసామంటే 2 రోస్లో మనం ఒక సైడ్ 2 స్టెప్ స్టాండ్లు పెట్టాము, ఇంకొక సైడ్ సింగిల్ స్టాండ్లు పెట్టామండి. సో ఈ 2 స్టెప్ స్టాండ్ల మీద అంతా కూడా పైన అంతా కూడా 30 ఇంచెస్ బ్లాక్ టబ్బులు వాడాము, కింద అంతా కూడా 4x2 టబ్బులు వాడాము. ఇవి కొత్తగా తీసుకొచ్చామండి మనం. ఇవి లైఫ్ స్పాన్ కూడా వచ్చేసి మనకి మినిమం 15 to 20 years ఉండే లైఫ్ స్పాన్ టబ్బులు అనమాట. ఇవన్నీ కూడా 4x2 ట్యాంకులు అనమాట. ఇవి యాక్చువల్గా బెటర్ ఆప్షన్ కోసం మేము ట్రై చేస్తూ ఉంటే దీన్ని డిజైన్ చేసాం అనమాట ఇట్లా. సో దీంట్లో అంతా కూడా మన మట్టి నింపుకుంటే ఒక ట్యాంకులో నింపుకున్నట్టే ఉంటుందండి. సో మడిలు కట్టించుకునే అంత అవసరం మనకు లేదనమాట. ఇంకా డైరెక్ట్గా ఇటువంటి ట్యాంకులోనే మనం సెట్ చేసేసుకోవచ్చు. అన్ని రకాల మొక్కలు ఒకే దాంట్లో పెట్టుకోవచ్చు, పాదులు పెట్టుకోవచ్చు, కాయగూరలు పెట్టుకోవచ్చు, పైన ఆకుకూరలు వేసుకోవచ్చు, ఇన్ని రకాలు ఒకే దాంట్లో సెట్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లోనే ఏం చేసామంటే 3 స్టాండ్లు పొడుగు, 3 స్టాండ్లు పొడుగు మేము పందిరి వేసామండి. అంటే 3 6 18 అడుగుల పొడుగు, అలాగే ఈ వెడల్పు వచ్చేసి 8 ఫీట్ అండి. ఇది 8 ఫీట్ వెడల్పు పందిరి, ఈ హైట్ వచ్చి 6.5 ఫీట్. సో మనకి ఏదైనా కాయగూరలు కాసినా మనం కోసుకోవడానికి వీలుగా అందుబాటులో ఉండేట్టుగా ఇలా పందిరి వేసి సెట్ చేసామన్నమాట. ప్లస్ ఇందులో వేసే ఫెర్టిలైజర్స్ మిక్స్లు, సాయిల్ మిక్స్లు అవన్నీ కూడా మన స్టోర్లో దొరికే వాటిల్లో మేము ఒక కంబైనేషన్ చేసి ఇక్కడే మిక్స్ చేస్తాం అనమాట. నార్మల్గా కస్టమర్ ప్రిమిసెస్ దగ్గరనే అన్నీ మిక్స్ చేస్తాము, వాళ్ళ కళ్ళ ముందే మిక్సింగ్ అన్నది జరుగుతూ ఉంటుందన్నమాట. సో మేము చేసే ఈ మిక్స్ ఏదైతే ఉందో సూపర్ మిక్స్ అని చెప్పొచ్చు. ఇది చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుందండి. ఇప్పటి వరకు మేము ఎన్ని సెటప్లు చేసిన చోట అందరూ కూడా చాలా హ్యాపీ ఉన్నారనమాట. యాక్చువల్గా అంత ఈల్డ్ వాళ్ళు ఎప్పుడు చూసి ఉంటారు. సఫిషియంట్ ఇంట్లో మనకు కావాల్సిన సఫిషియంట్ ఈల్డ్ అన్నది మన ఈ సెటప్స్లో వస్తూ ఉందన్నమాట.
సో ఈ టబ్స్ కూడా ఇప్పుడు ఈ వైట్ కలర్లో చాలా లుక్ అది కూడా చాలా బాగుంటుంది గార్డెన్లో. సో ఇది న్యూ లుక్ తీసుకుని వచ్చాము. ఆ పక్కకు చూస్తే మీరు, సో ఈ పక్కన చూస్తే లైన్ 2 స్టెప్ స్టాండ్ పెట్టేసాము. వెనకాలంతా కూడా మనం ఈ డ్రమ్స్ పెట్టామండి అంతా కూడా మొత్తం కంప్లీట్ గా. ఇవన్నీ మట్టి ఫిల్లింగ్ వర్క్ అది జరుగుతోంది. ఒక పక్కన టబ్బుల వర్క్ జరుగుతోంది, టబ్బులు రెడీ అవుతున్నాయి. దాని తర్వాత ఒకటి పైపులన్నీ ఫిక్సింగ్ అవుతా ఉన్నాయి. సో ఇటు నుంచి పాసేజ్ ఉంటుంది, అటు నుంచి పాసేజ్ ఉంటుంది. పడ్డ నీళ్ళు ఎక్కడ కింద ఒక డ్రాప్ పడకుండా మనం డ్రైనేజ్ పైప్ లైన్ వేసేసామండి. ఇదంతా కూడా ఈ డ్రైనేజ్ పైప్ లైన్ అంతా చివరికి వచ్చి ఒక చోట మనకు డ్రాప్ అవుతుంది అనమాట. వాటర్ ఆటోమేటిక్ డ్రిప్ ఉంటుంది మనది, స్ప్రింక్లర్ సిస్టమ్ వాడతాం దీనికి అంతా కూడా. మనకు రోజుకి వన్ టైం ఇచ్చినా కూడా చాలండి. ఇటువంటి పెద్ద కంటైనర్స్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఒకటి రూట్స్ బాగా స్ప్రెడ్ అయిపోతాయి. అంటే మొక్క ఇక్కడ వేసినా దీని రూట్స్ అక్కడ వరకు వెళ్తాయి, అక్కడ వేసిన మొక్క రూట్స్ ఇక్కడ వరకు వస్తాయి, మధ్యలో వేసిన మొక్క రూట్లు ఇట్లా వెళ్తాయి. సో రూట్స్ కన్స్ట్రెయిన్ ఉండదు అనమాట. చాలా బాగా స్ప్రెడ్ అవుతాయి కాబట్టి మనకి ఏదైనా కూడా చాలా బాగా గ్రో అవుతుందండి. ఇది ఆల్రెడీ ప్రూవెన్, చాలా సెటప్స్లో మనం చూసాము. ఇది పీవీసీలో చేసిన ట్యాంకులు అండి, ఇవి కొత్త మోడల్స్ ఇవి. దీని లైఫ్ స్పాన్ ఆల్రెడీ ఇందాక చెప్పాను నేను, మినిమం 15 to 20 years మనకు ఉంటుంది అనమాట. ఎక్కువగా మనం దీన్ని మూవ్ చేయం కాబట్టి ఒకసారి సెటప్ అయిపోయిన తర్వాత ఎప్పుడైనా మనం మార్చాలనుకుంటే ఖాళీ మట్టి మార్చేసుకుంటే తీసుకుని తర్వాత టబ్ ఖాళీ చేసుకుని మార్చుకోవచ్చు. ఎక్కడికైనా పొజిషన్ కూడా మీరు ఎలా కావాలంటే అలా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం కలిపిన సాయిల్ మిక్స్ చూద్దాం ఒకసారి. సో ఇదంతా కూడా మనం కలిపిన సాయిల్ మిక్స్ అండి ఇదంతా. ఇందులో ఏంటంటే మనం రెడ్ సాయిల్, కంపోస్ట్, కోకోపిట్, అలాగే neem seed, tobacco powder, trichoderma, VAM, bone meal, mustard cake, ఇట్లా ఇంకా చాలా రకాలు మేము కలుపుతాం అనమాట. సో that ఏంటంటే ఈ సూపర్ మిక్స్ మనం మొక్కల్లో వాడినప్పుడు బ్రహ్మాండమైన రిజల్ట్స్ అన్నీ వస్తాయి. ఇందులో ఏంటంటే ఊక కూడా కలుపుతాం అనమాట. సో that మీకు ఎప్పుడు కూడా టబ్లో ఉన్న మట్టి మనం ఇలా చేయి పెడితే ఇట్లా వెళ్ళిపోవాలి లోపలికి ఎప్పుడైనా సరే. సో ఆ విధంగా ఉండేలాగా మన సాయిల్ స్ట్రక్చర్ ఉంటుంది అనమాట అంత బాగా. అందుకని ఏరేషన్ బాగా అయ్యి మొక్కలు అన్నీ మనకి బాగా గ్రో అవుతాయి అనమాట. సో ఇక్కడ ప్లేస్ ఉంటే మేమేం చేసామంటే ఇక్కడ సింగిల్ స్టాండ్లు పెట్టాము, అలాగే గోడలను కూడా యూటిలైజ్ చేసుకుంటూ ట్రైల్ పెట్టామండి, ఎస్ఎస్ ట్రైల్. ఇక్కడ కూడా మా ఇంట్లో ఉన్న ట్రైల్ చూసి సరిత గారు మాకు కూడా ఇలా ట్రైల్ పెట్టమంటే మనం ఈ ట్రైల్ ఇలా డిజైన్ చేసి ఈ రో అంతా కూడా 3 ట్రైల్ పెట్టేసాం మనం గోడ మీద. ఇక్కడేమో స్టాండ్లు పెట్టాం, దీని మీద అంత ఫ్లవరింగ్ పార్ట్స్ వస్తాయి, దీనికి హ్యాంగింగ్ పార్ట్స్ పెట్టుకోవచ్చు. అట్లనే ఇటు సైడ్కి వచ్చేటప్పటికి ఈ లాస్ట్లో ఈ ముళ్ళ చెట్లు అండి, అంటే ముళ్ళ అంటే మనకి నిమ్మ చెట్లు కానీ, ఈ సీమ చింతకాయ చెట్లు కానీ, తర్వాత బత్తాయి చెట్లు, అలాగే డ్రాగన్ ఫ్రూట్, ఇవన్నీ కూడా మనం ఒక మూలకు సెట్ చేసాం. ఎందుకంటే ఇట్లా ముళ్ళు ఉంటాయి కాబట్టి మనం రెగ్యులర్ పాసేజ్లో ఉండకుండా మనం సెపరేట్గా ఒక సైడ్కి సెట్ చేసామన్నమాట. సో ఇది డ్రాగన్ స్టాండ్ అండి. ప్రత్యేకంగా డ్రాగన్ ఫ్రూట్స్ కోసం మనం ఈ స్టాండ్ డిజైన్ చేయడం జరిగింది. ఇది చాలా గార్డెన్లో మనం ఆల్రెడీ ఇన్స్టలేషన్ చేస్తున్నాము. మన స్టోర్లో కూడా ఆన్లైన్లో మీకు దొరుకుతుంది అనమాట ఈ డ్రాగన్ స్టాండ్ అన్నది. సో దీంట్లో ఏంటంటే మొక్కలు ఇలాగా బ్రాంచ్ అవుట్ వచ్చేసి, అంటే వీళ్ళ దగ్గర ఆల్రెడీ పెరిగినాయి కాబట్టి మనకి పైకి బ్రాంచ్లు కనపడుతున్నాయి. ఎవరైనా మొక్క పెట్టినా పైకి తీసుకుని వచ్చి ఇలా వదులుకుంటే ఇలా డ్రాప్ అయినప్పుడు ఎక్కువ పళ్ళు కాస్తాయి అనమాట డ్రాగన్ ఫ్రూట్ అన్నది. సో అందుకని ఈ స్టాండ్ మనం ఇలా డిజైన్ చేయడం జరిగింది. ఇది చాలా మందికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ డ్రాగన్ స్టాండ్ కూడా. సో మనం ఒకసారి తిరుమలయ్య గారు, స్వరిత గారు వాళ్ళిద్దరు ఒపీనియన్ కూడా మనం తీసుకుందాం, మాట్లాడదాం వాళ్ళతో. మల్బరీ ప్లాంట్ అండి ఇది. ఈ మనం ఇది 2x2 దీని హైట్ వచ్చి 12 ఇంచెస్ అండి ఇది. సో ఈ 12 ఇంచెస్ హైట్లో ఇలా మల్బరీ ప్లాంట్లు కానీ, అంజీర్ ప్లాంట్లు కానీ, ఇక్కడ అంజీర్ ప్లాంట్ వీళ్ళు పెంచుకుని దాన్ని మనం ట్రిమ్మింగ్ అది చేస్తున్నాము. సో ఈ ట్రిమ్మింగ్ అది చేసేస్తే కొంచెం రూట్స్ అవి కూడా మళ్ళీ స్ప్రెడ్ అవుతాయి అన్నమాట.
సో మనతో పాటు ఉన్నారు తిరుమలయ్య గారు, స్వరిత గారు. మన వీడియోస్ చూసి సెట్టింగ్ చేయించుకోవడం అన్నది జరిగింది. వాళ్ళ ఒపీనియన్ ఏంటో మనం తెలుసుకుందాం. సార్, మా సర్వీస్ ఎట్లా ఉంది?
చాలా బాగుందండి.
Thank you, thank you so much అండి. మనం అనుక్షణం మానిటర్ చేస్తూ మనం సెట్టింగ్ అన్న చేస్తూ ఉంటాము. మేడం స్వరిత గారు అయితే ఇది ఒక మొక్కలంటే పిచ్చి అనమాట. ఎక్కడ ఏ మొక్క కనపడితే తెచ్చేస్తారు. గింజలు ఉంటే గింజల నుంచి మొక్కలు డెవలప్ చేస్తారు. అట్లా చాలా మొక్కలు చేశారు. ఎన్ని మొక్కలు మీరు అట్లా డెవలప్ చేశారండి? ఏ మొక్కలు చేశారు?
నేను చాలానే చేశానండి. నేను స్వీట్ చింత ఒకటిను, గజనిమ్మ ఒకటి, అవి ప్రత్యేకంగా చేసాను. మ్యాంగో,
స్వీట్ టామరిన్ అంటాం కదా మనం, తీపి చింతకాయ వస్తాయి మనకి, దొరుకుతూ ఉంటాయి మార్కెట్లో.
అల్ఫెన్స్ మ్యాంగో అవి కూడా నేను సీడ్స్తో పాటు చేశానండి అవి కూడా.
ఓ నైస్ నైస్. సో నార్మల్గా ఏంటంటే ఏదైతే మనం సీడ్లతో మొక్క తయారు చేసి ఓపిక్గా వెయిట్ చేసి మనం చూస్తే సీడ్లతో తయారైన మొక్క ఎప్పుడైనా సరే మనకి చాలా ఎక్కువ దిగుబడి ఇస్తుంది అనమాట. అంటే ఎక్కువ కాయలు అనేవి కాస్తూ ఉంటాయి, పళ్ళు వస్తూ ఉంటాయి మనకి. అదే గ్రాఫ్టెడ్ మొక్క ఏంటంటే ఫాస్ట్గా మనకు వస్తుంది రావటం, 6 నెలలు 1 ఇయర్ లోపల కాపు వచ్చేస్తుంది. అంటే విత్తనాలతో పెంచుకున్న మొక్క మనకి 2-3 సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వస్తుంది. బట్ అంత వెయిట్ చేసినందుకు ఫలితం చాలా బాగా కనపడుతుందండి ఎప్పుడైనా సరే. ఇది నేను చాలాసార్లు వీడియోలో చెప్పాను. బట్ మేడం ఓపిక మెచ్చుకోవాలి.
స్పెషల్గా నార్త్ నుంచి తీసుకొచ్చేదండి.
అదే నార్త్ ఎక్కడ టూర్కి వెళ్ళినా అక్కడ ఏం స్పెషల్ దొరుకుతుందో ఆ పళ్ళు తీసుకురావాలి, ఆ గింజలు పెట్టి మొక్కలు డెవలప్ చేసుకుని ఓన్గా చాలా మొక్కలు అటువంటి మొక్కలు ఉన్నాయన్నమాట ఇక్కడ మనం పెట్టిన వాటిల్లో చాలా మొక్కలు.
టూర్కి వెళ్ళినప్పుడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మీద ఏ నమ్మకంతో మీరు సెలెక్ట్ చేసుకున్నారు?
అంటే మీ వర్క్ చూసి
3 ఇయర్స్ బ్యాకే మీ వీడియో చూశానండి. వీడియో చూసి నేను ఇంప్రెస్ అయినాను అప్పుడే చాలా.
ఓ thank you.
అప్పటి నుంచి నేను అనుకుంటా అనుకుంటా ఉండి మేళా ఉంటుంది కదండి, నర్సరీ మేళాకు వచ్చినప్పుడు మళ్ళీ కాంటాక్ట్ చేద్దామంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు మాకు దొరకలేదు మీది.
అవును, నర్సరీ మేళ, అవును. ఓ
సెకండ్ టైం ఈసారి ఎట్లయినా సార్ని క్యాచ్ చేయాలనేసి వచ్చి మీకు క్యాచ్ చేసామండి. క్యాచ్ చేసి కాంటాక్ట్ చేసి ఫిక్స్ చేసుకున్నాం. కానీ అనుకోకుండా అది మీరు కొంత లేటు, మాది కొంత లేటు, కొంచెం లేట్ అయింది.
అదే
కానీ నాకు అనుక్షణం ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా ఎప్పుడు చేస్తారో సార్ అని ఎదురు చూస్తూ ఉన్నా. కానీ అట్ లాస్ట్ నాకు ఈరోజు నైట్ ట్రావెలింగ్ ఉంది, అయినా కూడా నేను హాఫ్ హాఫ్ అక్కడ చేసుకొని ఇంట్లో మళ్ళీ వచ్చి ఇక్కడ మొక్కల దగ్గర సార్ మంచి సర్వీసింగ్ ఇస్తారండి, మంచిగా గైడ్ చేస్తారు మనకి బాగా.
అదే అదే. Thank you, thank you అండి.
చాలా బాగా, చాలా ఎంకరేజ్మెంట్ కూడా చాలా బాగుంటుంది. వాళ్ళ ఓన్ గార్డెన్ చేసినట్టుగానే మాకు చేస్తున్నారండి.
ఓ thank you so much అండి.
సొంతం పని మాదిరిగా చేస్తారండి ఎవరు.
ఆడలు
యా, ఎక్కడైనా మేము అంటే మొక్కల్లో నాకు బేసిక్ ఇష్టం కాబట్టి, నాకు ప్యాషన్ కాబట్టి నేనే యాక్చువల్గా ఏంటంటే ఫైనల్ ఫేజ్లో కంపల్సరీ నేను ఉంటాను
సర్వీస్ ఓరియంటెడ్,
కంపల్సరీ ఎప్పుడు మాట్లాడినా ఎన్నిసార్లు మాట్లాడినా మంచిగా మాకు
నార్మల్గా ఎక్కడైనా సరే సెట్టింగ్లో.
ఓపిక.
ఓపికగా మాకు అర్థమయ్యేటట్టు చెప్పడము, ఆయన ఏం చిరాకు చికాకు లేదు. వాళ్ళ అబ్బాయిలు వాళ్ళే చేయాలనేది ఏం లేదు, ఆయన వాళ్ళతో పాటు వెళ్ళి ఆయన కూడా చేసేస్తున్నారు.
Thank you, thank you.
నేను అదే వెళ్ళి కిందికి వెళ్ళి మా సార్తో చెప్పిన, సార్ చూడండి పాపం వాళ్ళు వాడుతుంటే వాళ్ళతో పాటు వెళ్ళి చేసేస్తున్నారు.
నేనైతే ఏం చేయలేదండి, అంతా మేడం చేస్తారు యాక్చువల్గా.
కానీ చాలా అసలు మొత్తం మీదే కదా
నాకు
ఓన్లీ సపోర్ట్, అంతే.
బ్యాకప్ అంతా.
బ్యాక్‌బోన్ సపోర్టు
మేడం అదృష్టం ఏంటంటే ఇంత మంచి భర్త దొరికారు.
నేను చేస్తా <chuckles>
మేడం ఏం కావాలంటే చేసి ఇచ్చే భర్త దొరికారు.
చేస్తా అన్నదానికి ఆయన నాకు సపోర్టు.
అదే
చేసుకునేది మాత్రం నేను. కాబట్టి ఏదో కొంచెం స్లోగా, స్లోగా అట్లా ఈ 2 ఇయర్స్ నుంచి ఇంత డెవలప్ చేసుకున్నా.
చాలా బాగా డెవలప్ చేశారు, రియల్లీ చాలా బాగా డెవలప్ చేశారు అసలు.
ఆ! రకరకాల
ఇది
సో మేము 16 రకాల డ్రమ్ములు పెట్టి మొక్కలు పెట్టామండి.
మొక్కలు ఎక్కడ చూస్తే అక్కడ నేనెళ్లి తెచ్చుకోవడం, పెట్టడం.
ఇంకా కూడా చాలా మొక్కలు మిగిలిపోయి ఉన్నాయి, ఇంకా
సరిపోవట్లేదు. <laughs>
ఇంచుమించు
సగమే అయినాయి. అలాగే కోళ్ళ టబ్బులు కూడా మానేసి ఇది బాగుంది డిజైన్ అని చెప్పి మనం చూపించగానే ఇదే కావాలన్నారు. కోళ్ళ టబ్బులు వద్దు మాకు, ఏ అయితే బాగుంటాయని చెప్పి. But really one time investment, yes అవును కరెక్ట్, వన్ టైం ఇన్వెస్ట్మెంట్.
one time investment అండి ఏదైనా కానీ బాగుంటుంది.
వేర్లు మంచిగా దాంట్లో స్ప్రెడ్ అవుతాయి.
స్ప్రెడ్ అవుతాయి, వైడ్ ఎక్కువ కాబట్టి లెంగ్త్.
చిన్న దాంట్లో అంటే కొంచెం వేర్లకు కొంచెం ఎట్లైనా ఇబ్బంది. ఇవి వీటిలో అని మాకు మడులు కట్టించుకున్నట్టుగా అనిపించినాయి ఇవి చూస్తే.
అవును అవును, జస్ట్ ఇప్పుడు మడిలే చెప్పాలంటే మడులే, యాక్చువల్గా ప్లాస్టిక్ మడులు అనమాట ఇవి.
సేమ్ మడులు. ఆ!
సిమెంట్ తొట్లు కట్టినట్లున్నాయి ఇవి మామూలుగా.
నేను సరే వద్దులే కూలర్ టబ్బులు పెట్టుకుందామంటే కూడా సార్ ఒప్పుకోలేదసలు.
అవును అవును, అదే అదే అదే,
లేదు లేదు అవే పెడదాము. ఒకరోజు లేట్ అయినా పర్వాలేదు బాగున్నాయి అవి అని.
అవును అవును,
డీసెంట్‌గా ఉన్నాయి. కాస్ట్ అయినా పర్లేదు
హ్మ్.
ఎస్ ఎస్ అవునండి, one time.
కానీ one time investment.
So చేసుకుంటే గార్డెన్ ఏంటంటే ఇట్లా ప్లాన్ చేసుకుని చేసుకోగలిగితే చాలా బాగుంటుంది ఎవరికైనా సరే.
చేసుకోవాలండి. ఆ! చాలా బావుంటదండి. కొంచెం మనకు ఎక్స్‌పెన్సివ్ అయినా పర్వాలేదు. తర్వాత మనకు చాలా ఫ్రూట్‌ఫుల్‌గా ఉంటది.
ఇంకా ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఈ.
చాలా బావుంటది. సెటప్ మంచిగా చేస్తారు గాంధీ గారు.
<laughs> Thank you అండి.
చాలా బాగా చేస్తారు. మంచి సజెషన్స్ ఇస్తారు మనకి.
సో ఆల్వేస్ మా సపోర్ట్ అయితే ఎప్పుడు ఉంటుందండి.
ఆ! అది.
ఇప్పుడు ఇదేదో గార్డెన్ వాళ్ళు సెట్ చేసి మేము వెళ్ళిపోవడం అని కాదు. ఇప్పుడు ఆల్మోస్ట్ 2 years నుంచి మేము గార్డెన్ సెటప్లు చేస్తున్నాము. ఫస్ట్ garden setup చేసి నుంచి ఇప్పుడున్న గార్డెన్ అన్నీ కూడా మేము ఇప్పటికే అందరూ మాతో ఎప్పుడు ఇంటరాక్షన్లో ఉంటారు. మేము కూడా వెళ్ళినప్పుడల్లా ఏ సైడ్కి వెళ్ళినా ఆ సైడ్ మేము కంపల్సరీ విజిట్ చేస్తూ ఉంటాము. ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా మేము అటెండ్ అవుతూ ఉంటాం అనమాట. సో ఐదర్ వాట్సాప్లోనో ఫోన్లో లేదు పర్సనల్గా రావడం అన్నది జరుగుతూ ఉంది. మంత్లీ మెయింటెనెన్స్ అయితే మేము ప్రజెంట్గా ఆఫర్ చేయట్లేదండి, ఎందుకంటే మాకున్న మ్యాన్ పవర్ రెస్ట్రిక్షన్స్ వల్ల ప్రజెంట్లీ మంత్లీ మెయింటెనెన్స్ అన్నది మేమేం చేయట్లేదు. బట్ మా సపోర్ట్ ఆల్వేజ్ ఉంటుంది అనమాట. ఆ పక్కనంతా కూడా పందిర్లకి అంతా ఇప్పుడు కొబ్బరి తాడు వైర్ అంతా కూడా కట్టేస్తాం అనమాట. వాటి మీద అంతా కూడా తీగజాతి మొక్కలన్నీ కూడా పెంచుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మీరు అందరూ కూడా ఒక లైక్ ఇచ్చేసి షేర్ చేసుకోండి. మీకు ఎవరికైనా ఇట్లాగా సెటప్ కావాలనుకుంటే, మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ మనం డిజైన్ చేసిస్తాము. మీరు మాకు చేయాల్సిందాలు ఒకటి ఏంటంటే, మీ టెర్రస్ మీద మీరు గార్డెన్ పెట్టుకునే ఏరియా ఎంత కావాలనుకుంటున్నారో దాని పొడుగు వెడల్పు మాకు వాట్సాప్లో చేస్తే, అలాగే కొన్ని ఫోటోలు వీడియోలు పెడితే మాకు మీ టెర్రస్ ఎలా ఉంటుందో అర్థమవుతుంది. కాబట్టి దాన్ని బట్టి డిజైన్ చేసి మీకు డ్రాయింగ్ ఇవ్వడం జరుగుతుంది. డ్రాయింగ్ మీరు ఓకే అంటే మేము ఎస్టిమేట్ ఇస్తాం అనమాట. సో దాని తర్వాత అన్నది మాడిఫికేషన్స్ ఏమైనా ఉంటే కూడా మనం మాడిఫై చేస్తూ ఉంటాము. సో స్కోప్ ఆఫ్ వర్క్ అనేది వెరీ క్లియర్గా ఇస్తాము ఎస్టిమేట్ ఇచ్చినప్పుడు. దాని తర్వాత ఏమైనా ఉంటే అది ఎక్స్ట్రా అవడం కానీ లేదా తగ్గించడం కానీ ఏదైనా జరుగుతూ ఉంటుంది అనమాట నార్మల్గా. నచ్చితే అందరూ ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much అండి ఎందుకు
Thank you అండి.
Thank you అండి.
మాకు ఆర్డర్ ఇచ్చినందుకు.
నమస్తే అండి. ఆ! Thank you.
Thank you అండి.
Thank you.
మళ్ళీ కలుద్దాం ఇంకొక మంచి వీడియోలో. Thank you.